ఇదంతా ప్రైవేట్ బీచ్ అనమాట.
అలా సముద్రంలోనే ఉండాల్సి వచ్చింది. అప్పుడు కూడా ఇగో ఇలాగే తేలుతూ ఉన్నాను.
ఇది ఎవరా అనుకుంటున్నారా? నేనేనండి బాబు. ఇక్కడేమో మోజెస్ మెమోరియల్ ఉంది. Pope John Paul two plant చేసిన ఆలివ్ ట్రీ. ఈ పాము లాంటిది చూసారు కదా, దీని స్టోరీ చెప్తా వినండి. అలాగా ఆ డైరెక్షన్లో వెళ్ళామంటే బెత్లెహేమ్ ఉంటుందన్నమాట. ఎప్పుడు లాగా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అయితే చెప్పాలి కదండి. ఇజ్రాయెల్ దేశంలోని కాల్యా అనే ఒక నగరం అనమాట.
అలా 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 అందరికీ స్వాగతం అండి కొత్త వీడియోలోకి. ఇవాళ మనం ఉన్నదేమో అక్కడ చూస్తున్నారు కదా వెనకాతల, అది Dead Sea. సో ఇప్పుడు ఒక Dead Sea రిసార్ట్లో ఉన్నాము. పొద్దున్నే లేచి కాఫీ తాగుతూ డెడ్ సీని చూస్తూ ఎంజాయ్ చేయడం అంటే భలే ఉంది అసలు. మీకు డెడ్ సీని ఓన్లీ ఇక్కడ నుంచి ఇలా చూపెట్టడమే కాదు, అక్కడ కూడా వెళ్తాము. వెళ్ళి మీకు దగ్గర నుంచి చూపెడతా Dead Sea అసలు ఎందుకు Dead Sea అంటారు, దాని ప్రత్యేకత ఏంటి కూడా చెప్తాను. అలాగే ఇంకేమైనా కుదిరితే బయట అది కూడా తిరుగుదాము. దాంతోపాటు Jordan గురించి చాలా విషయాలు చెప్తాను మీకు, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. నేను ఉన్నది యాక్చువల్లీ హిల్టన్ Dead Sea రిసార్ట్లో అనమాట. ఈ రిసార్ట్ నుంచి వ్యూస్ కూడా చాలా బాగున్నాయి.
ఇక్కడ నుంచి Jordan రివర్, ఇజ్రాయెల్ కూడా కనిపిస్తుంది. యేసుక్రీస్తు బ్యాప్టిజం సైట్ కూడా Jordan రివర్ దగ్గరే ఉంది.
యాజ్ యూజువల్ వీడియోకి అయితే ఓ లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, హైప్ బటన్ ఉంటే హైప్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చాలా ఇన్ఫర్మేటివ్ విషయాలు చెప్తాను. Jordan వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా let's go.
ఆ పైన హిల్టన్ హోటల్ ఉంది. అక్కడ నుంచి ఇలా కిందకు వస్తే ఇదంతా ప్రైవేట్ బీచ్ అనమాట. ఇక్కడ కిందకి లిఫ్ట్లు కూడా ఉన్నాయి.
ఆ లిఫ్ట్లో వచ్చేస్తే ఇదే Dead Sea.
మీకు ఇంతకుముందు చెప్పాను చూసారా, అక్కడ ఉన్నది అదేమో అక్కడ Jordan రివర్ ఉంది. Jordan రివర్ అయ్యాక అలాగ అక్కడికి వెళ్ళారనుకోండి, ఆ వెనకాతలంతా ఇజ్రాయెల్ అనమాట. Jordan రివర్ అలా అక్కడి నుంచి అది ఉంటే ఆ చివరికి అక్కడ మనకి ఇది ఉంది, బ్యాప్టిజం సైట్. Dead Sea ప్రత్యేకత ఏంటంటే లోపలికి మునగం అనమాట, తేలుతూ ఉంటాము. ఎలా తేలుతాను అనేది చూద్దాం ఒకసారి. ఓకే, I can swim. నిజంగానే తేలిపోతామండి, భలే ఉంది కదా. చూడండి ఇదిగోటి.
ఇక్కడ పద్ధతి ఏంటంటే ఒక పది నిమిషాలు ఇలా ముందు నీళ్ళల్లో తేలాలి. ఆ తర్వాత ఇక్కడ ఒక నల్లని మట్టి ఉంటుందన్నమాట, బంకమట్టి లాంటిది. దాంతో ఫుల్గా మర్దన చేసుకొని ఒళ్ళంతా రాసుకొని కొంతసేపు కొంచెం ఎండినంత వరకు అలాగుండి మళ్ళీ ఇంకో పది నిమిషాలు ఇలా నీళ్ళల్లో ఉండి కడిగేసుకోవాలన్నమాట. అంతకన్నా ఎక్కువసేపు ఉండకూడదట. అలా ఉంటే ఫుల్గా డీహైడ్రేట్ అయిపోతాము.
మళ్ళీ డిహైడ్రేషన్తో వచ్చే ప్రాబ్లంలు అవన్నీ వస్తాయి. ఎందుకంటే నీళ్ళన్నీ ఫుల్గా ఉప్పు ఉంటుంది. ఆ ఉప్పు నీళ్ళలో అంత ఎందుకు ఉంటుంది అనేది తర్వాత చెప్తాను. బేసిక్గా లైఫ్ జాకెట్ వేసుకున్నట్టు ఉందండి. ఎందుకంటే మీ ఎవరికి తెలియదు కానీ ఒక నాలుగేళ్ల కిందట కోస్టారికా వెళ్ళాను. కోస్టారికాలో జెట్ స్కీయింగ్ చేస్తుంటే, ఏది పెసిఫిక్ ఓషన్లో, అన్నిటికన్నా డీపెస్ట్ ఓషన్ అయిన పెసిఫిక్ ఓషన్లో జెట్ స్కీ చేస్తుంటే పొరపాటున జెట్ స్కీ తిరగబడిపోయింది. లక్కీగా లైఫ్ జాకెట్ ఉంది కాబట్టి తేలాను సముద్రంలోని. అండ్ అప్పుడు ఆ జెట్ స్కీ ఏమో పాడైపోయింది. అది మళ్ళీ స్టార్ట్ చేసినంత వరకు ఆల్మోస్ట్ ఒక అరగంట సేపు అలా సముద్రంలోనే ఉండాల్సి వచ్చింది. అప్పుడు కూడా ఇగో ఇలాగే తేలుతూ ఉన్నాను. కదిలితేనేమో ఎక్కడ లోపలికి వెళ్ళిపోతామో అని భయం. మనకేమో స్విమ్మింగ్ రాదు. స్విమ్మింగ్ ఏమో ఒక లైఫ్ సేవర్, కుదిరినంత వరకు అందరూ నేర్చుకోవాలి. లేకపోతే అలాగే ఇప్పుడు నేర్చుకుందాం అంటే భయం ఒకటి. పోనీ ఇలాంటి Dead Sea కొట్టి నేర్చుకుందాం అంటే ఇక్కడ స్విమ్ చేయలేము. అది కూడా చెప్తా ఎందుకు స్విమ్ చేయలేము తర్వాత. ఇది హిల్టన్ ప్రైవేట్ బీచ్ కదండి. ఇక్కడ మనకేమో హిల్టన్ స్టాఫే ఇలా ఫుల్గా బాడీ అంతా మట్టి రాసి మర్దన చేస్తారు, మసాజ్. ఏంటి ఈ మట్టి ఏమో ఒంటికి చాలా మంచిది. ఇది ఎవరా అనుకుంటున్నారా? నేనేనండి బాబు, తెలియట్లేదు కదా. బేసిక్గా ఇదంతా ఒళ్ళంతా మట్టి రాసుకున్నాను. ఎందుకంటే మట్టి రాసుకుంటే చాలా మంచిదిట. కాబట్టి మట్టి రాసుకొని కొంతసేపు ఆ తర్వాత లోపల పడుకుంటే హాయిగా ఉంటుంది. అండ్ ఏమైనా జబ్బులు వ్యాధులు అలాంటివి ఏమైనా ఉన్నా సరే పోతాయి. అంటే జబ్బులు వ్యాధులు అంటే అన్నీ కాదు, మ్యాజిక్ ఏం కాదు, ఓన్లీ ఎగ్జిమాకి. ఓకే, లోపలికి వెళ్ళి కొంచెంసేపు పడుకుందాం మనం. ఇదిగో మళ్ళీ నీళ్ళల్లో వచ్చాను. ఒక పది నిమిషాలు ఇలాగుండి నీళ్ళల్లో జలకాలాడి మట్టి అంతా పోయినంత వరకు ఈ నీళ్ళల్లోనే కుదిరినంత వరకు కడిగేసుకోవాలన్నమాట. కడుక్కోవాలన్నాను కదా అని మొహం మాత్రం కడుక్కోవద్దు, ఎందుకంటే కళ్ళల్లోకి కానీ నీళ్ళు వెళ్ళాయా అంతే సంగతులు. అండ్ ఫైనల్గా ఇలా ఫుల్ క్లీన్ చేసేస్తారు వీళ్ళు. ఇప్పుడు మనం Dead Sea గురించి మాట్లాడుకోవచ్చండి. ఇది lowest point on the earth, అంటే భూమి మీద అతి లోయెస్ట్ పాయింట్లో ఉన్నాం. లోయెస్ట్ పాయింట్ ఎందుకు అంటే బేసిక్గా మీకు పాత వీడియోల్లో కొన్నిట్లో చెప్పుంటాను, టెక్టానిక్ ప్లేట్స్ అని ఉంటాయన్నమాట. భూమి మీద ఎప్పుడూ కూడా మొత్తం అంతా మారుతూనే ఉంది. ఇప్పుడు ఏంటంటే ఆఫ్రికా ఇలాగుంది, ఏషియా ఇలాగుంది. సో ఈ రెండు కూడా ఒకటి ఇలా మూవ్ అవుతున్నాయి. మూవ్ అవుతుంటే ఏమైందంటే మధ్యలోంచి ఒక చిన్న బ్రేక్ ఫామ్ అయిపోయి ఆ కిందకి ఈ ఏరియా ఉందన్నమాట. సో దాంట్లోని ఫార్మ్ అయిన లేక్ Dead Sea. బేసిక్గా Dead Sea అనేది ఈ మొత్తం ఆ రిఫ్ట్లోకి అన్నిట్లోకి లోయెస్ట్ పాయింట్ ఉన్నది కూడా ఇదే అనమాట, ఈ Dead Sea. Dead Sea నాలుగు వందల ముప్పై నాలుగు వందల ముప్పై మీటర్ల లోపలికి ఉంటుంది. కాబట్టి ఇది ఒక రకంగా చూసుకుంటే మనం ఒక ప్రపంచపు రికార్డే అనమాట. సో హైయెస్ట్ పాయింట్కి అయితే నేను వెళ్ళలేను, అది నాకు తెలుసు. మౌంట్ ఎవరెస్ట్ మీదకి అయితే నేను వెళ్ళలేను, కాబట్టి అట్లీస్ట్ లోయెస్ట్ పాయింట్కైనా వచ్చామన్నమాట. ఇంకో విషయం ఏంటంటే ఈ Dead Sea అనేది సముద్రం కాదు, ఇది ఒక లేక్ అనమాట, అంటే సరస్సు. కానీ దీన్ని సీ అని ఎందుకంటారంటే దాంట్లో ఉన్న ఉప్పు వల్ల. ఏడు వేల ఎనిమిది వందల స్పూన్లు ఉప్పు దీంట్లో ఉంటుందట. నేను యాక్చువల్లీ లోపల ఫ్లోట్ అవుతూనేమో మీతోని అలా హాయిగా ఎంజాయ్ చేస్తూ కనిపించాను, కానీ ఓ పక్క నుంచి ఏడుస్తున్నాను. ఎందుకు తెలుసా, ఇక్కడ చిన్న దెబ్బ తగిలింది నాకు. మీకు ఎవరికైనా సరే అలాంటి చిన్న దెబ్బలు లాంటివి ఏమైనా ఉంటే లోపలికి మాత్రం వెళ్ళొద్దు. ఒకవేళ వెళ్ళారంటే మాత్రం మంటను మాత్రం భరిస్తూ ఉండాలన్నమాట మీరు. సో అంత ఉప్పు ఉంటుందన్నమాట ఈ ఈ డెడ్ సీలో. ఆ ఉప్పు వల్ల ఇంకోటి ఏంటంటే చాలా ఒంటికి కూడా మంచిది. ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జిమా ఇలాంటివి ఏమైనా ఉంటే అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా ఏవో ఇవి తగ్గుతాయి అవి తగ్గుతాయి క్యాన్సర్లు తగ్గుతాయి అంటారు, అవన్నీ నాకు తెలియదు, ఎందుకంటే అవన్నీ సైంటిఫికల్లీ ప్రూవెన్ కాదు. కానీ ఉప్పు అయితే మాత్రం డిస్ఇన్ఫెక్టెంట్ కాబట్టి దానివల్ల తగ్గేవన్నీ అయితే తగ్గిపోతాయి. ఇప్పుడు నాకు ఇవన్నీ చేశారు చూసారా, ఇవన్నీ నేను ఏంటంటే హిల్టన్ రిసార్ట్లో ఉన్నాను కాబట్టి ఆయన ఫ్రీగా అవన్నీ చేశాడు. మరి మట్టి అది పూసి తర్వాత తర్వాత ఏమో ఉప్పు కూడా రాసి అంతాని. అదే పబ్లిక్ బీచెస్ కూడా ఉన్నాయండి. సో ఇక్కడ దగ్గరలోనే పబ్లిక్ బీచ్ ఉంది, కార్నిష్ అంటారు. అక్కడికి వెళ్ళి మొన్న ఈ మధ్యన ఎవరో కార్నర్లో ఉంటుంది కాబట్టి కార్నిష్ అన్నారు, లేదంటే బాబు ఈ మిడిల్ ఈస్ట్లోనంతా ఏంటంటే బీచ్ ఏరియాస్ని కార్నిష్ అంటారు అనమాట. సో ఆ కార్నిష్ అని ఉంది, అక్కడికి వెళ్ళి కావాలంటే మీరు పబ్లిక్ దీంట్లో కూడా వెళ్ళొచ్చు. అక్కడ కూడా ఈ మట్టి దొరుకుతుంది, అది రాసుకొని కొంతసేపు రిలాక్స్ అయ్యి ఫ్లోట్ అవ్వచ్చు. ఏదైనా సరే ఓకే. ఇదైతే మాత్రం ప్రైవేట్ కాబట్టి ఓన్లీ హిల్టన్లో ఉన్న ఉన్న వాళ్ళు మాత్రమే ఉంటారు. ఇలాంటివి లక్ష తొంభై ఉన్నాయి, లక్ష తొంభై లేవు కానీ చాలా వరకు రిసార్ట్స్ ఉన్నాయి. ఆ రిసార్ట్స్ అన్నింటిలోనే ఇలాంటి ప్రైవేట్ బీచ్ ఉంటుంది. ఈ సముద్రంలో ఎందుకు తేలుతారంటే దాని బాయన్సీ ఎక్కువ, నీళ్ళలో ఉప్పు తాలూకు సాంద్రత ఎక్కువ ఉండడంతో ఏంటంటే బాయన్సీ ఎక్కువ ఉంటుంది. అంటే ఏదన్నా సరే ఫ్లోట్ అవుతుంది. అంటే మనం లైట్గా ఉంటాం నీళ్ళ కంటే. మామూలు సముద్రంలో three point five percent salt ఉంటుంది ఉప్పు, అదే దీంట్లో ముప్పై నాలుగు పర్సెంట్, అంటే చూడండి పది రెట్లు ఎక్కువ. అందుకు తేలుతూ ఉంటాం అనమాట దాంట్లో. అండ్ తేలుతూ ఉంటాం అంటున్నారు కదా అని స్విమ్మింగ్ చేసేయచ్చు అనుకుంటున్నారేమో. స్విమ్మింగ్ చాలా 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 కష్టం. స్విమ్మింగ్ చేయాలంటే బేసిక్గా మేము నీళ్ళని తొయ్యాలి, నీళ్ళు బరువుగా ఉంటాయి కాబట్టి తోయడం చాలా కష్టం. కాబట్టి స్విమ్మింగ్ చాలా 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 కష్టం అనమాట దీంట్లో. అండ్ ఆ మట్టిలో ఏంటంటే డిఫరెంట్ కెమికల్స్ ఉంటాయన్నమాట, మ్యాగ్నీషియమ్, బ్రోమిన్ ఇలాంటివన్నీ. అందుకు అది హీలింగ్ పవర్స్ ఎక్కువ అంటారు. బేసిక్గా ఈ ఎగ్జిమా ఇలాంటివన్నీ తగ్గుతాయి. మనము బద్రీనాథ్ వెళ్ళినప్పుడు చూశారు కదా, నేను కొంచెం ఆక్సిజన్ తక్కువ అవడం వల్ల ఊపిరి పీల్చుకోవడం కొంచెం కష్టమైంది. ఇక్కడ ఎగ్జాక్ట్లీ దానికి ఆపోజిట్ ఉంటుందన్నమాట. ఆక్సిజన్ ఇక్కడ చాలా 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 ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు పరిగెట్టేయచ్చు, ఎక్కువసేపు ఏదైనా ఎక్సర్సైజ్ అన్నీ చేసేయచ్చు. ఇక్కడ ట్రై చేయండి ఇక్కడికి వచ్చినప్పుడు కావాలంటే. దీంట్లో ఉప్పు ఎందుకు ఎక్కువ అనేది అయితే నాకు తెలీదు. ఇంకో విషయం ఏంటంటే Dead Sea సంవత్సరానికి మీటర్ చొప్పున కిందకి వెళ్ళిపోతుంది. అది ఇందాక చెప్పాను చూసారా టెక్టానిక్ ప్లేట్స్ అని, దానివల్ల ఆ ప్లేట్లు ఇంకా మూవ్ అవుతూనే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఎంత నాకు గుర్తున్నంత వరకు అరౌండ్ వన్ సెంటీమీటర్ ఎంతో సంవత్సరానికి మూమెంట్ అలాగేదో ఉంటుంది, సంవత్సరానికో నెలకో ఏదో కరెక్ట్గా గుర్తులేదు. కానీ మూవ్ అవడం వల్ల ఏంటంటే ఆ Dead Sea తాలూకా ఏదైతే గొయ్యి ఏదైతే ఉందో అది ఇంకా లోపలికి వెళ్ళిపోతూ ఉంది. దాంతోపాటు నీళ్లు కూడా I think తగ్గిపోతున్నట్టు ఉన్నాయి.
మనం ఇప్పుడేమో Mount Nebo అనే ప్లేస్కి వచ్చామండి. ఇక్కడేమో మోజెస్ మెమోరియల్ ఉంది. ఇది ఎందుకు ఫేమస్ అంటే నాకు తెలిసింది చెప్తున్నాను, అది కరెక్టా కాదా అనేది మీ ఎవరికైనా ఇంకా బాగా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. నాకు ఇక్కడ చెప్పింది మాత్రమే చెప్తున్నాను. ఇక్కడ నుంచి మోజెస్ ఏమో హోలీ ల్యాండ్ని ఇక్కడ నుంచి చూసారట, అందుకు ఇక్కడ ఇది ఇది ఫేమస్ కాబట్టి ఇక్కడేమో మోజెస్కి ఒక మెమోరియల్ కట్టారు. ఫస్ట్ ఆ మెమోరియల్ లోపలికి వెళ్ళి మీకు చూపెడతా చూడండి. అక్కడ అన్నీ ఫిఫ్త్ సెంచరీలో కట్టారట. అక్కడేమో మొజాయిక్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవి చూడండి ముందు, ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ కంటిన్యూ చేద్దాం. ఇవన్నీ ఆలివ్ ట్రీస్ అండి, చూసారా? ఆలివ్ ట్రీస్కి క్రిస్టియానిటీకి చాలా సంబంధం ఉంది, తెలుసు కదా మీకు. అందుకే ఇక్కడ అన్ని ఆలివ్ ట్రీస్ వేశారు బాగా. ఈ ఆలివ్ ట్రీ చూసారండి, Pope John Paul two plant చేసిన ఆలివ్ ట్రీ. ఇది ఎప్పుడు రెండు వేల సంవత్సరంలో, మార్చి ఇరవై రెండు వేలు. ఈ పాము లాంటిది చూసారు కదా, దీని స్టోరీ చెప్తా వినండి. ఒకానొక సమయంలో పాములన్నీ కుట్టేసి అందరినీ చంపేసేట. అప్పుడు మోజెస్ ఏమో దేవుణ్ణి అడిగేట. దేవుడేమో ఆ పాములు నేనే పంపించాను, నువ్వేమో ఒక ఒక బ్రాంజ్ పాము తయారు చేసి ఆ కర్రకు కడితే ఎవరైనా సరే ఆ కర్రని చూసిన వాళ్ళే ఈ పాములు కుడితే చచ్చిపోరు అని చెప్పాడు. బేసిక్గా ఫెయిత్ అనమాట, అది చూసి ప్రే చేస్తే సేఫ్గా ఉంటారు అని. అది అది నాకు ఇక్కడ వీళ్ళు చెప్పిన స్టోరీ. మీకు ఏమైనా అది కాదు వేరేది అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటా. బేసిక్గా అంటే ఇక్కడ చెప్పాను కదా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చెప్తున్నారు. సో నాకు వీళ్ళు అఫీషియల్గా వీళ్ళు చెప్పిన స్టోరీ అయితే అది. ఈ పాముని చూసి హాస్పిటల్స్ మీద, క్లినిక్ మీద ఒక సిమిలర్ టైప్ ఆఫ్ సింబల్ ఒకటి ఉంటుంది, ఒక పాముని ఒక పోల్. దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందేమో అని అనుకున్నాను, కానీ యాక్చువల్లీ అది వేరు ఇది వేరట. అది గ్రీక్ సమయం నుంచి వస్తున్న సింబల్ అది. మరి ఆ గ్రీక్ సింబల్కి దీనికి ఏమైనా లింక్ ఉందేమో నాకు తెలియదు, కానీ ఇదైతే హాస్పిటల్ దాని మీద ఉన్నది అయితే కాదు. సో మోజెస్ బేసిక్గా ఇక్కడ నుంచి హోలీ ల్యాండ్, హోలీ ల్యాండ్ అంటే జెరూసలేం, బెత్లెహేమ్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఇక్కడ నుంచి చూసారనమాట. మనం యాక్చువల్లీ అక్కడ అవన్నీ కూడా వీడియో తీసాం కదా, మీరు కావాలంటే ఆ వీడియోలు చూడండి. మెయిన్గా ఏంటంటే అక్కడ డోమ్ ఆఫ్ the rock అని ఒకటి ఉంది చూసారా, మీకు జెరూసలేం వీడియోలో చెప్పాను. Jordan వాళ్ళు యాక్చువల్లీ దాన్ని కంట్రోల్ చేస్తారు. సో అదంతా యాక్చువల్లీ Jordan తాలూకు ఏరియా అనమాట. ఆ విషయం ఆల్రెడీ ఆ వీడియోలో చెప్పాను. ఆ వీడియో కానీ మీరు చూడకపోతే చూడండి, దాని లింక్ ఏమో పైన ఇక్కడ కానీ డిస్క్రిప్షన్లో కానీ పెడతాను. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అది ఇక్కడ స్పెషాలిటీ అనమాట. లోయెస్ట్ పాయింట్ నుంచి డెడ్ సీలో చూసాం కదా, ఇదేమో అదే ఆ ఏరియాలో హయ్యెస్ట్ పాయింట్ కూడా అనమాట. ఇక్కడ నుంచి ల్యాండ్స్కేప్ చూడండి, చాలా బాగుంది. మబ్బులు లేకపోతే ఇంకా క్లియర్గా ఉండేది యాక్చువల్లీ. వాళ్ళు కొంచెం మబ్బులు హేజ్ ఉంది కానీ అది లేకపోతే ఎగ్జాక్ట్గా అటువైపు అలా వెళ్ళామనుకోండి, అక్కడ అక్కడ యాక్చువల్లీ మనకి జెరూసలేం కనిపిస్తుంది. జెరూసలేంలో ఆలివ్ మౌంట్ ఉంటుంది, అది కనిపిస్తుంది. అలాగా ఆ డైరెక్షన్లో వెళ్ళామంటే బెత్లెహేమ్ ఉంటుందన్నమాట. మీకు అక్కడ కొంచెం Dead Sea కనిపిస్తుంది, అక్కడ ఆ Dead Sea వెనకాతల బెత్లెహేమ్ ఉంటుంది. ఆ Dead Sea నుంచి ఆ మధ్యలోంచి ఒక రివర్ ఉంటుందన్నమాట, అదే Jordan రివర్. ఆ Jordan రివర్ హోలీ రివర్ అని క్రిస్టియన్స్ అందరూ భావిస్తారు. అండ్ అక్కడే యేసుక్రీస్తు బాప్టిజం తీసుకున్న సైట్ లొకేషన్ కూడా ఉంది. అన్ఫార్చునేట్లీ అక్కడికి వెళ్ళడానికి మనకు సమయం సరిపోవట్లేదు, కానీ దాని స్పెషాలిటీ ఏంటంటే ఆ రివర్ ఇలాగ ఉంటుంది. రివర్కి ఇటువైపు ఏమో Jordan నుంచి చూడొచ్చు, అటువైపు ఏమో ఇజ్రాయెల్ నుంచి కూడా చూడొచ్చు. నాకు ఇజ్రాయెల్ నుంచి కూడా వెళ్ళడానికి సమయం కుదరలేదు అన్ఫార్చునేట్లీ. కానీ ఇజ్రాయెల్ నుంచి చాలా డెవలప్ అయ్యి ఉంటుంది మీకు ఆ ప్లేస్. ఇటు నుంచి చూసారనుకోండి అంత డెవలప్మెంట్ ఉండదు. సో చూడాలంటే ఇజ్రాయెల్ నుంచే చూడాలని అందరూ అంటారు. నేనైతే ఇటు వెళ్ళలేదు అటు వెళ్ళలేదు కాబట్టి మీకు రికమెండేషన్ అయితే ఇవ్వలేను. ఆ Jordan రివర్ ఏంటంటే ఇజ్రాయెల్ని Jordan ని సెపరేట్ చేస్తుంది అనమాట. బై the way నేను పాలస్తీన్లో కూడా వెళ్ళాను, ఎక్కడైతే యేసుక్రీస్తు పుట్టాడో. మీకు కావాలంటే ఆ వీడియో కూడా చూడండి. లింక్ మీకు పైన కానీ లేదా కింద డిస్క్రిప్షన్లో కానీ పెడతాను. ఎప్పుడులాగా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అయితే చెప్పాలి కదండి. ఇక్కడ ఇదంతా మోసెస్ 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 మెమోరియల్ అని స్టోరీ అంతా చెప్తారు, కానీ ఇక్కడ ఎప్పటి నుంచో పురాతన కాలం ఐరన్ ఏజ్ నుంచి ఇక్కడ మన మనుషులు నివసిస్తున్నారట. అప్పటి నుంచి ఉన్న ఆర్టిఫాక్ట్స్ అన్నీ కూడా ఇక్కడ తవ్వకాల్లో బయటపడ్డాయి. సో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ తర్వాత అదంతా కంటిన్యూ అయ్యి ఇక్కడ బేసిక్గా మోసెస్ ఇక్కడ నుంచి చూడటం వల్ల ఫేమస్ అయిందనమాట. ఇక్కడ ఒక Dead Sea మ్యూజియం ఉందండి, అది చూడడానికి వచ్చా. ఇక్కడ నుంచి పానోరామిక్ వ్యూ అని మొత్తం అంతా బ్యూటిఫుల్గా ఉంటుంది. కాకపోతే పిచ్చ పిచ్చగా వర్షం పడుతున్నది. సో అసలు ఏం కనిపించట్లేదు అన్ఫార్చునేట్లీ. ఇక్కడ నుంచి చాలా బాగుంటుంది అన్నారు, ఇక్కడికి వచ్చాం. యాక్చువల్లీ ఇప్పటి వరకు ఉంది, మేము డ్రైవ్ చేసుకుని ఇక్కడికి వస్తున్నంతసేపు వర్షం లేదు, పైకి వచ్చేసరికి బోరున వర్షం. ఈదర్ వే లోపల మ్యూజియంలో ఏంటంటే ఇందాక నేను చెప్పిన విషయాలన్నీ కూడా ఉన్నాయి. ఒరిజినల్గా యాక్చువల్లీ ఇది డెడ్ కాదటండి, ఫ్రెష్ వాటర్ ఉండేదట. కాకపోతే ఇది ఉప్పు ఎప్పుడు ఎలా అయ్యిందంటే ఉప్పగా కిందన లోపల రిఫ్ట్ అని చెప్పాను చూసారా, రెండు ప్లేట్స్ ఇలాగే వెళ్తూ ఉంటే, సో ఆ లోపల ఉన్న మినరల్స్ అవన్నీ కూడా సాల్ట్స్ అన్నీ బయటకు వచ్చి ఇది ఉప్పుగా తయారైందంట. ఇంకో విషయం ఏంటంటే ఇది ఎక్కువ ఉప్పుగా అయిపోతుంది. అది ఎలాగా అంటే ఈ వాన చాలా తక్కువ పడడంతో అది తగ్గిపోతూ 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 ఉందిట. సో అండ్ డీప్గా కూడా వెళ్ళిపోతున్నారట. ఇప్పుడున్నది లోయెస్ట్ పాయింట్, ఇంకా లో లోయర్గా అయిపోతుంట కొన్ని రోజులు అయ్యాక. అమౌంట్ ఆఫ్ వాటర్ కూడా తగ్గిపోయి Dead Sea తాలూకా టోటల్ విస్తీర్ణత కూడా తగ్గిపోతుందట. కానీ ఇందాక తెలియదు అన్న విషయం ఒకటి తెలిసిందండి, అసలు ఉప్పగా ఎందుకు అయింది అనేది తెలిసింది, ఈ లోపల ఉన్న మినరల్స్ వల్ల. అది నేను ఇందాక చెప్పినట్టు రెండు ప్లేట్స్ బేసిక్గా ఇలా వెళ్తుంటే మధ్యలో ఒక ఫాల్ట్ అంటారు దాన్ని, ఆ కన్నం ఫార్మ్ అయ్యి దాంట్లోని ఉన్న ఏరియా అనమాట ఇది. ఇది అక్కడ ఫార్మ్ అయిన లేక్. అయిపోయింది. ఇక్కడ Dead Sea దగ్గర ఏమేం చేయాలో అన్నీ చేసేసాం మనం. కానీ డెడ్ సీలో ఫ్లోటింగ్ ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్. ఒకవేళ మీరు ఎవరైనా Jordan వస్తే ఈ డెడ్ సీకి రావడం మాత్రం మిస్ అవ్వద్దు. అండ్ నా రికమెండేషన్ అయితే ఏదో ఒక Dead Sea రిసార్ట్లో ఉండండి. రిసార్ట్లో ఉంటే ఏంటంటే దాని తర్వాత వెంటనే మళ్ళీ స్నానం చేయకపోతే మాత్రం గొప్ప చిరాగ్గా ఉంటుంది. రిసార్ట్లో ఉంటే ఏంటంటే ఈజీగా స్నానం చేసేయచ్చు. రాత్రిపూట చూడండి ఇక్కడ నుంచి వ్యూ, లైట్స్ అవన్నీ. అఫ్కోర్స్ ఇదంతా మన హోటలే. అండ్ అక్కడ చూస్తున్నారు కదా, అక్కడతోని Jordan ఎండ్ అయిపోతుంది అనమాట. Jordan రివర్ కూడా యాక్చువల్లీ అక్కడే ఉంటుంది.
ఈ లైట్లు చూసారా ఇవన్నీ, అది ఇజ్రాయెల్ దేశంలోని కాల్యా అనే ఒక నగరం అనమాట. కాల్యా నగరం కిబూజ్ నగరం. కిబూజ్ అంటే వాళ్ళే సెల్ఫ్ సఫిషియెంట్ అనమాట. వాళ్ళే పండించుకుంటారు, వాళ్ళే అన్ని పనులు చేసుకుంటారు. ఆ ఊర్లో వాళ్ళే షాపుల దగ్గర నుంచి అన్ని వాళ్ళే మెయింటైన్ చేస్తారు అనమాట. సో అంత దగ్గర అనమాట ఇజ్రాయెల్ ఇక్కడ నుంచి. మీకు Jordan గురించి ఇంకా విషయాలు చెప్తాను నన్ను చూసారా, అవేమిటంటే ఇప్పటి వరకు మీకు Jordan కరెన్సీ గురించి చెప్పేశాను కదా, ఇన్ని దినార్లు ఇన్ని దినార్లు ఇన్ని దినార్లు అని. కానీ Jordan కరెన్సీ చాలా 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 విలువైన కరెన్సీ అనమాట. ప్రపంచంలో అతి విలువైన కరెన్సీలలో ఒకటి. ఒక జార్డేనియన్ డినార్ వచ్చి నూట ఇరవై ఏడు రూపాయలు ఇవాళ ఎక్స్చేంజ్ రేట్ ప్రకారం. కాబట్టి చాలా విలువైంది. మిగతా కరెన్సీల గురించి కూడా ఇక్కడ స్క్రీన్ మీద పెడుతున్నాను, చూడండి మీరు. ఇక్కడ ఏంటంటే కార్డు చాలా చోట్ల వాడతారు, కాకపోతే క్యాష్ కూడా కొన్ని చోట్ల అయితే కావాలి. సో కొంత క్యాష్ పెట్టుకోండి. ఏటీఎంలో డబ్బులు తీసినప్పుడు మాత్రం వాడు ఛార్జ్ ఉంటుంది బాగా. సో ఒకేసారి కొంచెం ఎక్కువే తీసుకోండి, పర్వాలేదు. మీరు అప్రాక్సిమేట్గా ఇంత అనుకొని ఎంత కావాలో మొత్తం అంతా తీసేసుకోండి, కన్జర్వేటివ్గా వాడుకోండి. ఇక్కడ లోకల్గా ట్రాన్స్పోర్టేషన్ అనేది, పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ చాలా కష్టం. సో మీరు ఏంటంటే ఇదర్ కార్ రెంట్ చేసుకోవడం, కార్ రెంట్ చేసుకొని అలా డ్రైవ్ చేసుకుంటే ఏంటంటే అది బెస్ట్, చీప్ అండ్ బెస్ట్. లేకపోతే ట్యాక్సీ మాట్లాడుకొని వెళ్ళాలి. లేదు అంటే టూర్లు ఉంటాయి కొన్ని, మీకు అలాంటి టూర్ల తాలూకా లింక్స్ కొన్ని పెడతాను ఇక్కడ, నేను సెలెక్ట్ చేసిన లింక్స్. అవి క్లిక్ చేస్తే మంచి డీల్స్ వస్తాయి మీకు. ఈ వీడియో ఎవరైనా ఎప్పుడైనా చూడొచ్చు కదా, సో నేను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తాను. నాకు ఏదైనా డిస్కౌంట్ కోడ్ ఉందంటే గెట్ your గైడ్లో అక్కడ కింద పెడతాను, లేదంటే మీకు ఎలాగైనా ఆ టూర్ కింద లింక్ క్లిక్ చేస్తే ఆ టూర్ వస్తుంది. అండ్ మిడిల్ ఈస్ట్ దేశం కాబట్టి ఇక్కడ పెట్రోల్ ఏదో చవకగా ఉంటుంది అనుకున్నాను, కానీ అబ్బే ఆల్మోస్ట్ నూట ఎనిమిది రూపాయలు ఉంది పెట్రోల్ ఇక్కడ ఒక లీటర్. అదే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సౌదీ వెళ్ళామనుకోండి, చాలా చౌకగా ఉంటుంది. పెట్రోల్ ఎక్కువ ఉన్నా సరే మీకు సొంతంగా కార్ డ్రైవ్ చేసుకుంటేనే అది చీప్ పడుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే Jordan పాస్ అని ఒకటి ఉంది, అది చాలా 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 ఉపయోగకరం అనమాట. ఇక్కడికి రావాలంటే వీసా కావాలి. వీసా ఆన్ అరైవల్ ఉందిలేండి ఇండియన్ సిటిజన్స్ వాళ్ళకి, కానీ ఎవరైనా ఆల్మోస్ట్ అందరు సిటిజన్స్కి వీసా కావాలి. అండ్ వీసా ఆన్ అరైవల్ ఉంది, కాకపోతే దానికి ఒక ఫీ ఉంటుందన్నమాట. అదే మీరు Jordan పాస్ తీసుకున్నారనుకోండి, ఆ ఫీ దాంట్లోనే ఇంక్లూడెడ్. Jordan పాస్ తీసుకుంటే వీసా లేదు అని కాదు, Jordan పాస్ తీసుకుంటే వీసా ఫీ ఇంక్లూడెడ్ అనమాట మీకు Jordan పాస్లో. అండ్ దాంతోపాటు ఆల్మోస్ట్ చాలా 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 ఇవి ఉన్నాయన్నమాట included. But most importantly Petra కూడా ఇంక్లూడెడ్ అనమాట. దాంట్లో మూడు ఉన్నాయి. పెట్రాలో ఏంటంటే సెవెంటీ సెవెంటీ ఇవాళ రేట్ల ప్రకారం seventy seventy five eighty. Seventy తీసుకుంటే పెట్రాలో ఒక రోజు వస్తుంది, సెవెంటీ ఫైవ్ తీసుకుంటే రెండు రోజులు, ఎయిటీ తీసుకుంటే మూడు రోజులు అలా అనమాట. సో పెట్రాలో మీరు ఇది చూసారు కదా. సో నా సజెషన్ అయితే అట్లీస్ట్ రెండు రోజులు ఉండాలి. సో వీసా ఫీ పెట్రా కలుపుకునేసరికి అదే I think Petra ఒకటి యాభై ఐదు ఎంతో, సో యాభై ఐదు వీసా ఏమో నలభై ఎంతో, సో అక్కడికే తొంభై అయిపోయింది. సో ఆ రెండు చూస్తారంటే Jordan పాస్ కళ్ళు మూసుకొని తీసొచ్చు. మిగతావి ఏమైనా చూసినా చూడకపోయినా సరే ఆ రెండు చూస్తే Jordan పాస్ కవర్ అయిపోతుంది అనమాట.
సో ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే Jordan పాస్ మ్యాండేటరీ. మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నన్ను ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టండి, తప్పకుండా చెప్తాను. ఇన్స్టాగ్రామ్ కూడా Saki the wanderer. And ఈ దేశం చాలా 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 సేఫ్ అండి బాబు. టూరిస్టుల మీద బతుకుతారు కదా వీళ్ళు. సో వీళ్ళు ఏంటంటే టూరిస్టులకి చాలా సేఫ్గానే ఉంటుంది. బట్ స్కాములు అంటే పెద్ద పెద్ద స్కాములు అవ్వవు, చిన్న చిన్నవి అవుతాయి. ఇప్పుడు పెట్రాలో చూసారనుకోండి, నాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే వాళ్ళు సరిగ్గా చెప్పరు. నువ్వు గైడ్ తీసుకుంటే వాడు చెప్తాడు అంటాడు, గైడ్కి వంద ఎంత కావాలంటాడు. సో అలాంటివి, అంతేగాని ఏదో నీకు పది రూపాయలు వంద రూపాయలకి అమ్మేస్తాను ఇలాంటివి లేవన్నమాట. నెక్స్ట్ అమ్మానికి వెళ్తున్నాం కదా, అమ్మాన్లో ఏమైనా షాపులకి వెళ్తే చూపెడతాను మీకు. అక్కడ మాత్రం కొంచెం ఎక్కువే బేరం చేయాలి. ఇప్పటివరకు తిరిగిన టూరిస్ట్ ప్లేసెస్ కంటే అమ్మన్లోనే ఏమైనా వెరైటీగా ఉంటుందేమో నెక్స్ట్ వీడియోలో చెప్తా. బట్ ఇప్పటివరకు అయితే పెద్ద పెద్ద స్కామ్లు అయితే ఏం లేవు. సో మొత్తం మీద ఓవరాల్ చాలా సేఫ్ దేశం అనమాట. సో చెప్పాను కదా నెక్స్ట్ వీడియో అక్కడ అమ్మాన్లోని, అది రేపు పొద్దున్న బయలుదేరి వెళ్తాము. సో ఈ వీడియో అయితే ఇక్కడతో ముగించేద్దాం, మళ్ళీ అమ్మాన్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు.